హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా చాలా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. పండగలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి వంటకం చేసుకోవాలంటే నెయ్యి, ఏ స్వీట్ చేసుకోవాలన్నా మనకు నెయ్యి కావాలి. మంచి నెయ్యి వల్ల మనం చేసే ప్రతి స్వీట్కి, వంటకానికి మరింత టేస్ట్ వస్తుంది కదండి. మరి అటువంటి మంచి నెయ్యి మనకి ఈ కాలంలో అయితే మంచిగా ఏమీ దొరకట్లేదు. బయట కొన్న నెయ్యి, బయట షాపుల్లో తీసుకున్న నెయ్యిలు అయితే అంత ఏమీ బాగుంటలేదండి. ఎందుకంటే నేను తీసుకున్నాను, నాకు అంత నచ్చలేదు, అందుకనే చెప్తున్నాను. సొంతంగా మనం తయారు చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుంది కదా. ఇదైతే మా సొంత గేదె పాలండి. వాటితో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను. అలాగని స్టోర్ కూడా చేసుకోను, కొంచెం కొంచెమే చేసుకుంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ మీగడ తీసుకుని ప్రాసెస్ అంతా చేసుకొని మళ్ళీ తయారు చేసుకుంటాను. మీగడ చక్కగా మందంగా రావాలంటే కనుక పాలు చక్కగా కాసేసండి. చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు కనుక మీరు మీగడ దాంట్లో మీగడ కలెక్ట్ చేస్తే ఎంత లావుగా వస్తుందంటే, ముందు చూపించాను కదని, చక్కగా అంత లావుగా వస్తుంది మీగడ. అలాంటి మీగడ అయితే వారానికి నాకు బాక్స్ నిండిపోతుంది చక్కగాను.
మీగడంతా నేను ఒక దాంట్లోకి తీసుకుంటున్నానండి. దాన్ని చిలుక్కోవాలి కదా, మిక్సీలో అయితే వేయట్లేదు, కవ్వంతో తిప్పుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీగడ ఒకసారి బాగా గట్టితో తిప్పేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా కలిసిపోతే ఈజీగా అవుతుంది కదా. మిక్సీలో అనుకోండి అది చక్కగా మెత్తగా అయిపోతుంది. కొంచెం కవ్వంతో కష్టం అవుతుందేమోనని నేను ఫస్ట్ గట్టితో మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇక కవ్వంతో అయితే తిప్పడం స్టార్ట్ చేశాను. అలా తిప్పుతూ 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 ఉండాలండి, చాలా ఎక్కువసేపే తిప్పాలి. అలా తిప్పేటప్పటికి కొద్దిసేపటికి చక్కగా వెన్నంతా పైకి తేలిపోయి వచ్చేస్తుంది. కొద్ది కూలింగ్ వాటర్ అయితే వేసాను. కూలింగ్ వాటర్ వేసిన తర్వాత వెన్నంతా పైకి వచ్చేసిందండి. ఈ కవ్వంతో అయితే మజ్జిగ చేసేవారు. మజ్జిగ చేసేటప్పుడు ఏ రోజుకి ఆ రోజు కొద్ది కొద్దిగా వెన్న తీసి కాసేవారు మాకు. ఇప్పుడైతే అలా కాకుండా మీగడతో చేస్తున్నాం కదా. చూడండి వెన్న అయితే పైకి చక్కగా ఎలా తేలిపోయిందో. అప్పుడు మజ్జిగ అంటే ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి పెరుగు సరిపోయేది కాదు కాక మజ్జిగ చేసి అప్పుడు దాంట్లో వెన్నంతా తీసేసి కలెక్ట్ చేసేవారు. ఇప్పుడైతే ఓన్లీ మీగడతోనే ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు వెన్ననంతా కూడా మనం సపరేట్ చేసుకుందాము. ఒక దాంట్లో వాటర్ తీసుకొని ఈ వెన్ననంతా తీసుకొని దాంట్లో వేసుకొని చక్కగా మనం 2-3 సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత అప్పుడు దాన్ని మంచిగా కాసుకుంటే మనకి స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అవుతుంది.
వెన్న చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి వెన్న అయితే. ఎక్కువగా కూడా వచ్చింది. నేనైతే మొత్తం అంతా కాయలేదు, కొంచెం వెన్నని స్టోర్ చేసుకున్నాను, క్యూబ్స్లా పెట్టుకుందామని క్యూబ్స్లా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దోశలు వేసుకునేటప్పుడు కాసింత వెన్న కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. దానికోసమని నేను కొంచెం తీసుకున్నాను. మిగతా వెన్న అంతా అయితే ఇలా వాటర్ పిండేసుకుని ఒక దాంట్లో వేసుకుని నీట్గా పెట్టుకున్నానండి. చాలామంది నెయ్యి కాసిన తర్వాత అడుగు నుండిపోతుంది కదండి, దాన్ని చాలామంది ఇష్టపడరు కదా. కానీ దాన్ని కూడా తినేవాళ్ళు ఉంటారండి బాబు. అది చాలా టేస్ట్గా ఉంటుందంట. మా ఇంట్లో అయితే దాన్ని పడేయం, దాన్ని కూడా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని, ఉప్పు వేసుకొని, కారం వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. అలాగే చక్కగా పప్పు, నెయ్యి, ఆవకాయ, నెయ్యి ఇంకా వేసుకొని తింటే ఇంకా సూపరు. అసలు నెయ్యి ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటారండి? ఎవరైనా కూడా నెయ్యి ఇష్టపడాల్సిందే కదా, అంత బాగుంటుంది. పిల్లలకైతే చక్కగా బలం కూడానండి నెయ్యి. చిన్నపిల్లలకు కూడా అన్నం తినిపించేటప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి సాల్ట్ వేసి మెత్తగా చేసి పెడుతూ ఉంటారు కదా. నెయ్యి పెట్టడం వల్ల కూడా పిల్లలకి మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ నెయ్యి తినచ్చండి. చూడండి, నా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ లాస్ట్లో మునగాకైతే వేస్తున్నాను. అదే మునగాకు అలా చిటపట్లాడిన తర్వాత సైలెంట్ అయిపోతుంది అన్నమాట. అంటే నేను రెడీ అయిపోయానని చెప్తుంది. Thank you for watching.